భుజం నొప్పితో సుదీర్ఘకాలంగా బాధపడుతున్న వారి కోసం నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రత్యేక ప్యాకేజీని అందుబాటులోకి తీసుకొచ్చినట్లు hospital director medical services doctor Sriram Satish పేర్కొన్నారు. కేవలం 999 రూపాయలకు మాత్రమే స్క్రీనింగ్ పరీక్షలను నిర్వహిస్తున్నామన్నారు. అక్టోబర్ 31వ తేదీ వరకు ఈ ఆఫర్ అందుబాటులో ఉంటుందని డాక్టర్ శ్రీరామ్ సతీష్ వెల్లడించారు. Apollo hospital robotic arthroplasty doctor Vivekananda Reddy, robotic joint replacement నిపుణులు doctor M Sasidhar Reddy, joint replacement surgery నిపుణులు డాక్టర్ శ్రీ విక్రమ్ రెడ్డితో కలిసి నెల్లూరు అపోలో హాస్పిటల్లో డాక్టర్ శ్రీరామ్ సతీష్ మీడియా సమావేశంలో మాట్లాడారు. భుజం నొప్పితో బాధపడే వారికి 999 ప్యాకేజీలో భాగంగా డాక్టర్ కన్సల్టేషన్తో పాటు RBS, CBC, uric acid, creatinine, X-ray, X-ray shoulder, X-ray C spine పరీక్షలను నిర్వహిస్తామన్నారు. దీర్ఘకాలికంగా భుజం నొప్పితో బాధపడే వారికి నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో విజయవంతంగా శస్త్రచికిత్సలను నిర్వహిస్తున్నామన్నారు. అనుభవజ్ఞులైన వైద్య బృందం అందుబాటులో ఉందని, అత్యాధునిక రోబోటిక్ విధానంతో తమ వైద్య బృందం భుజం నొప్పిని మాయం చేయగలరని వెల్లడించారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో యూనిట్ హెడ్ బాలరాజు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ మధ్య చూసింటారు, అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు స్టార్ట్ అయ్యి 10 ఇయర్స్, మనం 10 ఇయర్స్ యానివర్సరీ కూడా ఘనంగా చేసుకున్నాము. మీకు తెలుసు, మొదటి నుంచి సీనియర్ కన్సల్టెంట్ డాక్టర్ వివేక్ గారు, డాక్టర్ శశిధర్ రెడ్డి గారు డిపార్ట్మెంట్ ఆఫ్ ఆర్థోపెడిక్స్లో రెగ్యులర్గా సర్వీసెస్ ఇస్తూ, ఇనీషియల్గా నార్మల్ కేసెస్ నుంచి కాంప్లికేటెడ్ కేసెస్ చేసుకుంటూ, ఆర్థ్రోస్కోపీ, అడ్వాన్స్డ్ ఆర్థ్రోస్కోపీ, నెక్స్ట్ మనమే ఈ రాయలసీమ జిల్లాల్లో ప్రప్రథమంగా రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ స్టార్ట్ చేస్తూ డిపార్ట్మెంట్ ఆఫ్ ఆర్థోపెడిక్స్ని లైక్ ఎవ్రీడే ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఈ సందర్భంలో నేను ఇంకొక హ్యాపీ న్యూస్ షేర్ చేసుకునే దానికి ఏంటి అంటే, డాక్టర్ వివేకానంద రెడ్డితో పాటు, డాక్టర్ శశిధర్ రెడ్డితో పాటు ఇంకొక కొత్త కన్సల్టెంట్ మనకి డాక్టర్ విక్రమ్ రెడ్డి గారు జాయిన్ అయ్యారు. ఆయనకి అపార అనుభవం ఉంది. అండ్ ఎస్పెషల్లీ అడ్వాన్స్ షోల్డర్ ఆర్థ్రోస్కోపీలో డాక్టర్ గారు కూడా లైక్ స్పోర్ట్స్ ఇంజరీలో is బాగా ట్రైన్ అయ్యి వచ్చిన వాళ్ళు. ఈ 10 ఏళ్ల జర్నీలో కొత్తగా డాక్టర్ విక్రమ్ రెడ్డి గారు కూడా కన్సల్టెంట్ ఆర్థోపెడిక్ విభాగంలో చేరిన దానికి ఇంకా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అన్ని ఫ్యూచర్లో డాక్టర్ విక్రమ్ గారు, డాక్టర్ వివేక్, డాక్టర్ శశి గారు చేస్తూ nellore ప్రజలకి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అందిస్తారని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
nellore వారికి మరియు చుట్టుపక్కల జిల్లాల వారికి అపోలో హాస్పిటల్ తరపున మరియు ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్ తరపున మేము షోల్డర్ క్లినిక్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. సో మెయిన్గా షోల్డర్ క్లినిక్ ఎందుకు స్టార్ట్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది అంటే, భుజం సమస్యల్ని చాలా వరకు కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నట్లు మాకు అనిపిస్తుంది. అంటే రోజువారీ పేషెంట్స్ చూస్తున్నప్పుడు దీర్ఘకాలికంగా సమస్యలతో సతమతమవుతూ దానికి పరిష్కారం దొరక నొప్పి ట్యాబ్లెట్స్ అలాగే వాడుకుంటూ దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది తీసుకోకుండా కొంచెం ట్రీట్మెంట్ డిలే అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. సో అందుకోసం దీని మీద కొంత అవేర్నెస్ దాని గురించి, తర్వాత అలాగే ఇటువంటి వాటిని ఎలాగా మొదటి దశలోనే మనము డయాగ్నోస్ చేసుకోవచ్చు, దాని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనే దాని మీద కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్, అలాగే షోల్డర్ క్లినిక్ అనేది కూడా ఈరోజు లాంచ్ చేస్తున్నాము. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళలో కామన్గా కీలు బిగుసుకుపోవడము, మొదటి దశలో నొప్పులుగా స్టార్ట్ అవుతాయి, లేదంటే స్పోర్ట్స్ ఆడే వాళ్ళలో కొంచెం ఇంజరీస్ జరిగి తర్వాత అవి క్రమేణా ఇబ్బంది జరగడము, నొప్పి తగ్గకపోవడము, ఏదైనా ట్రీట్మెంట్ తీసుకున్నా తగ్గకపోవడము, ఇట్లా జరగడం, అలాగే ఫిట్స్ ఏదైనా వచ్చి కీళ్ళు తొలగడము, తర్వాత మళ్ళీ దాన్ని రీపొజిషన్ చేసిన తర్వాత ప్రాపర్గా రెస్ట్ లేకపోవడం, లేదా తొందరగా కదిలించడం ఇలా కావచ్చు, లేదా సివియారిటీ ఆఫ్ ఇంజరీ ఉన్నప్పుడు ఓన్లీ మెడికేషన్స్ వాడుకుంటూ ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉన్నందువల్ల రావచ్చు. ఈ ఎలక్ట్రిక్ షాక్స్ కానీ వచ్చినా కూడా ఇలా జరగచ్చు. అండ్ కామన్గా జరిగేది అయితే ఏదైనా చిన్న డొమెస్టిక్ ఇంజరీస్, లేదా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్, లేదా షుగర్ వల్ల, లేదా ఫిట్స్ వల్ల ఇలాంటప్పుడు ఇంజరీస్ జరిగి దాని ప్రాపర్ ట్రీట్మెంట్ జరగనప్పుడు ఈ నొప్పులు అలాగే ఉండిపోయి మన రొటీన్ యాక్టివిటీస్ కానీ లిమిట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఇందుకోసం మొదటి దశలో మనం ఎక్స్రే తీసుకుంటాం. అండ్ మెయిన్ హిస్టరీ ఇంపార్టెంట్, ఈ పైన చెప్పిన కారణాలు ఏమైనా ఉన్నాయనేది మనం చూసుకోవడం. అలాగే దానికి సంబంధించి ఎక్స్రేలో ముందు బోన్ పరిస్థితి ఎలా ఉంది, జాయింట్ కరెక్ట్ గ్యాప్ అలా ఉందా లేదా, బాల్ ఏమైనా పక్కకి వెళ్ళినట్టుగా ఏమైనా ఉందా, ఇవన్నీ మనకి ఎక్స్రేలో తెలుస్తాయి. బోన్ డెన్సిటీ కూడా ఎక్స్రేలో తెలుస్తుంది. రెండోది, మనం మందుల ద్వారా కుదరినప్పుడు లేదా జాయింట్లో స్టెబిలిటీ లేనప్పుడు ఎంఆర్ఐ స్కాన్ చేసుకొని దానిలో డ్యామేజెస్ ఏమన్నా అంటే కప్పుకు సంబంధించిన ఇష్యూ కానీ, ఈ బంతి కీల్లో బాల్కి సంబంధించిన ఇష్యూ, కార్టిలేజ్ ఇష్యూ కానీ, లేదంటే పక్కన లేబ్రమ్ టేర్ బ్యాంకార్ట్స్ అంటారు, పక్కన రొటేటర్ కఫ్ ఇంజరీస్ కానీ, ఇలాగ పక్కన సాఫ్ట్ టిష్యూ ఉన్నవి ఏమైనా డ్యామేజ్ అవుతాయి వాటిని మనం మొదటి దశలోనే డయాగ్నోస్ చేసి దానికి సంబంధించి చిన్న కీ హోల్ ఆర్థ్రోస్కోపీ ద్వారా దాన్ని రిపేర్ చేయడం అనేది చేసుకోవాల్సి వస్తుంది. బట్ ఇదంతా కూడా మనకి ఎంఆర్ఐ స్కాన్ చేసుకొని ప్రాపర్గా డయాగ్నోస్ చేసిన తర్వాత అప్పుడు మనము సర్జరీ ఎలా చేయాలి ఏంటనేది ప్లాన్ చేసుకోవాలి. సో ఇందులో ముఖ్యంగా మనకి స్టేజ్ వైజ్ అండ్ దానిలో ఉన్న డ్యామేజ్ వైజ్ ట్రీట్మెంట్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ రోజు నుంచి మనకి షోల్డర్ క్లినిక్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. సో అలాగే doctor Shashi and doctor Vikram తన ఈ షోల్డర్ గురించి మీకు ఒక అవేర్నెస్ కలగజేస్తారు.
విక్రమ్ రెడ్డి చీమల. నేను వచ్చేసి orthopaedics and arthroscopy and sports ఇంజరీస్లో join అయ్యాను. దీని ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్లో నా మెయిన్ స్పెషలైజేషన్ వచ్చేసి స్పోర్ట్స్ ఇంజరీస్. దీంట్లో భాగంగా మనం ముఖ్యంగా నార్మల్ జనాలలో వచ్చే సమస్యల్లో భుజంలో వచ్చే సమస్యలు చాలా తక్కువ మందికి అవగాహన ఉంది. అందరూ ఎముకల సమస్యలే చూస్తారు తప్పితే కండరాల సమస్యలు చాలా తక్కువ మంది మొదటి దశలోనే కనుగొంటుంటారు. అలాంటి వాటిల్లో ముఖ్యంగా వచ్చేసి భుజం గట్టిపడడం, కండ గట్టిపడడము, లేదంటే కండరం కట్ అవ్వడము, ఇలాంటి వారు తరచుగా వస్తుంటారు. అలాంటి వాటిల్లో ముఖ్యంగా చూసేది వచ్చేసి చేయి వెనక్కి తీసుకోలేకపోవడము, తల దువ్వుకోలేకపోవడము, షర్ట్ వేసుకోలేక, ఇలాంటి రోజువారీ క్రమంలో మనం చేసే పనుల్లో మనకి ఇబ్బంది కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ మనం తేలిగ్గా తీసేసుకొని సివియర్ అయిన తర్వాత మనము హాస్పిటల్కి రావడం జరుగుతుంటుంది. అలాంటి వాటి కోసమనేసి మనం ఇప్పుడు షోల్డర్ యూనిట్ స్టార్ట్ చేస్తున్నాము. దీంట్లో భాగంగానే మనం రోజువారీ వచ్చే సమస్యల్ని ముందే పసిగడితే మనకి దానివల్ల వచ్చే సమస్యల్ని మనం ట్రీట్ చేసేదానికి ఈజీగా ఉంటుంది. అందుకోసమే ప్యాకేజ్లో మనం ఇంక్లూడ్ చేసిన దాంట్లో X-rays, shoulder x-ray, neck x-ray తీసుకుంటున్నాం. దాంతోపాటు యూరిక్ యాసిడ్ మరియు ఆర్బీఎస్ కూడా యాడ్ చేసాము. దీనివల్ల ఏమవుతుందంటే షుగర్ అనే వ్యాధిగ్రస్తులకి ముఖ్యంగా కండ గట్టిపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళలో వయసు పైబడిన వాళ్ళలో జరుగుతుంటుంది. దానికి తోడు కీలు అరిగిపోవడం, ఎట్లా మోకాళ్ళ కీలు అరిగిపోతుంది అలాగే భుజంలో కూడా అరిగిపోతూ ఉంటుంది. అలా అరిగిపోయినప్పుడు మనకి వచ్చే సమస్య ఏమంటే ఎత్తలేకపోవడము, ఎముక ఎముక అరగడం వల్ల వచ్చే నొప్పి సమస్య, మళ్ళీ మూమెంట్ సమస్య మనం ఎక్కువ కామన్గా చూస్తూ ఉంటాం. ఇలాంటి వాళ్ళ కోసం మనం ఎలాగైతే మోకాలు కీలు మార్పిడి చేస్తాం, భుజంలో కూడా మార్పిడి సర్జరీ చేయించుకోవచ్చు. అండ్ ఇలా గట్టిపడిన ఫ్రోజన్ షోల్డర్ ఇలాంటి వాటిల్లో కూడా అత్యాధునికంగా కీహోల్ సర్జరీస్ మనకి అందుబాటులో ఉన్నాయి. సో ఇటువంటి సర్జరీస్ అన్నీ మనకి అవైలబిలిటీలో ఉన్నాయి మన అపోలోలో. సో అందరూ ఉపయోగించుకుంటారని మనం.
నేను consultant orthopaedic surgeon at Apollo Hospital Nellore. ఇది అపోలో హాస్పిటల్ 10 years అయిన సందర్భంగా ఇక్కడ nellore లో పెట్టి షోల్డర్ క్లినిక్ స్టార్ట్ చేస్తున్నాము. ఇందులో ఏంటంటే మనకి రొటీన్ షోల్డర్ మనకి ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయో వాటికి బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ అనేది ఒక ప్యాకేజ్ లాగా క్రియేట్ చేస్తున్నాము. ఇందులో మనకు కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ వచ్చేసి షుగర్ పేషెంట్స్లో చుట్టూ ఉన్న పొర బిగుసుకుపోయి భుజం కదలికలు తగ్గిపోతాయి. సో ఈ భుజం కదలికలు తగ్గిపోయినప్పుడు పెయిన్ ఇవన్నీ వస్తాయి. సో దానికోసం ఆర్బిఎస్ అనేది ఒకటి ఇంక్లూడ్ చేసాము. యూరిక్ యాసిడ్ అంటారు, అంటే మన బాడీలో వేస్ట్ బై ప్రోడక్ట్ ఒకటి డిపాజిట్ అయిపోతుంది. అది ఎక్కడ ఏ కీల్లోనే డిపాజిట్ అవ్వచ్చు. షోల్డర్లో డిపాజిట్ అయినప్పుడు మనకి షోల్డర్ పెయిన్ అనేది కామన్గా వస్తుంటుంది. సో దానికోసం అని చెప్పేసి యూరిక్ యాసిడ్ అనేది ఇంక్లూడ్ చేస్తున్నాము. అదేవిధంగా రొటీన్ బ్లడ్ టెస్ట్, ఏదైనా ఇన్ఫెక్షన్ ఏమైనా మనం రూల్ అవుట్ చేసుకునే దానికి సిబిసి ఒకటి ఇంక్లూడ్ చేస్తున్నాము. అట్లే క్రియాటినిన్, కిడ్నీ పరీక్ష చూసుకున్న వాళ్ళు కూడా, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా మనకి షోల్డర్ ప్రాబ్లం వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. సో అందుకని క్రియాటినిన్ ఒకటి ఇంక్లూడ్ చేస్తున్నాము. అదేవిధంగా షోల్డర్ ఎక్స్రే ఒకటి ఇంక్లూడ్ చేస్తున్నాము. ఎక్స్రేలో మనకి బేసిక్ అవగాహన అనేది వస్తుంది, భుజం ఎట్లా ఉందనేది. సో బాల్ తర్వాత సాకెట్ ఈ రెండు పొజిషన్లో ఉన్నాయా లేదా, ఏదైనా పక్కకు జరిగిందా, పైకి వెళ్ళిందా, ఇవన్నీ మనకు వస్తాయి. అదేవిధంగా పైన ఒకటి ఎముక ఉంటుంది, దాన్ని యాక్రోమియన్ అని అంటాము. కొంతమందికి బై బర్త్ తోటి ఈ యాక్రోమియన్ ప్రాసెస్ అనేది కొంచెం వంపు ఉంటుంది. దీనివల్ల ఏమైందంటే పైన యాక్రోమియన్ ప్రాసెస్ కింద హ్యూమరల్ హెడ్ రెండింటి మధ్య ఒక కండ వచ్చి అతుక్కుంటుంది. అది ప్రెస్ అయిపోయి కొన్ని కొన్ని మూమెంట్స్ మనకి పెయిన్ వచ్చేదానికి అవకాశం ఉంది. సో ఈ యాక్రోమియన్ ప్రాసెస్ ఎలా ఉంది, లోపల కండ ఏమైనా ప్రెస్ అవుతుందా లేదా, ఇవన్నీ తెలుసుకునే దానికోసం మనం ఒకటి ఎక్స్రే షోల్డర్ కూడా ఇంక్లూడ్ చేస్తున్నాం ప్యాకేజ్లో. అదేవిధంగా చాలామందికి ఏమవుతుందంటే మెడలో ప్రాబ్లం ఉన్నా సరే ఆ నొప్పి అనేది భుజానికంతా వస్తుంది. సో ఆ భుజం నుంచి చేతి వరకు కూడా వస్తుంటుంది. కొంతమంది దీన్ని హార్ట్ ఇష్యూ కూడా అనుకుంటారు. సో మాకు గుండె ప్రాబ్లం ఉందని కూడా డౌట్ పడుతుంటారు. సో గుండెకి దీనికి ఏం సంబంధమే ఉండదు. చాలామంది కార్డియాలజిస్ట్ పోయి కలవడం, న్యూరాలజిస్ట్ పోయి కలవడం కూడా జరుగుతుంటుంది. సో దానికోసం అని చెప్పేసి మెడది కూడా ఎక్స్రే ఒకటి ఇంక్లూడ్ చేస్తున్నాము. సో అదేవిధంగా ఇవన్నీ ఎక్స్రేస్తో పాటు డాక్టర్ కన్సల్టేషన్స్ కూడా మనం దీంట్లో ఇంక్లూడ్ చేస్తున్నాం. ఇదంతా ఒక ప్యాకేజ్గా క్రియేట్ చేసి 999 రూపీస్కే మనం ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. సో అందరికీ చేరువలో ఉండేదానికోసం అతి తక్కువ ధరకి మనం ఈ ప్యాకేజ్ ఇంక్లూడ్ చేస్తున్నాం. సో.